Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలాగున్నారండి? ఏపీ ఎంసెట్, ఈ ఏపీ ఎంసెట్ కౌన్సిలింగ్ Dates అయితే కనుక మనకు అఫీషియల్గా రిలీజ్ అయిపోయాయన్నమాట అండి. ఫస్ట్ అయితే కనుక పేపర్లో 17వ తారీఖు అలాగన్నారు, కానీ ఇప్పుడైతే కనుక డీటెయిల్గా మనకి నోటిఫికేషన్ అయితే కనుక ఇచ్చేసారన్నమాట అండి. ఏపీ ఎంసెట్ ఇంజనీరింగ్ కోసం అయితే కనుక కౌన్సిలింగ్ డేట్స్ని మనం చూసేద్దాము. అలాగే కౌన్సిలింగ్కి ముందు మనం ఏంటంటే ఫీజు పే చేయాలి ఆన్లైన్లో, అది ఎలా పే చేయాలి, ఎక్కడ పే చేయాలి, ఏంటి, అలాగే మీరు ఫీజు పే చేయడానికి వెళ్ళేటప్పుడు తీసుకువెళ్ళవలసిన డాక్యుమెంట్స్ ఏంటి, అలాగే ఇప్పుడు మీరు వెరిఫికేషన్కి ఫీజు కట్టిన తర్వాత మీకు వెరిఫికేషన్కి ఎలా తెలుస్తుంది, ఎప్పుడు వెళ్ళాలని ఎలా తెలుస్తుంది, అలాగే వెరిఫికేషన్కి వెళ్ళేటప్పుడు ఏ ఏ డాక్యుమెంట్స్ తీసుకొని వెళ్ళాలి, ఇంకా ఎంసెట్లోని వెబ్ కౌన్సిలింగ్కి ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, వెబ్ కౌన్సిలింగ్కి మనం ఆన్లైన్లో పెట్టుకోవాలా ఆఫ్లైన్లో పెట్టుకోవాలా, ఎలా పెట్టుకోవాలి, కాలేజెస్ని సెలెక్షన్ ఎలా చేసుకోవాలి, వీటన్నిటి గురించి ఈరోజు మనం తెలుసుకుందామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. Meeseva madam ఛానల్కి లైక్ ఇస్తే చాలా విషయాలు మీ ముందు తీసుకొస్తానండి. అలాగే మా లాంటి వాళ్ళని కాస్త సపోర్ట్ చేయండి. ఏపీ ఎంసెట్ ఇప్పుడైతే కనుక మనం ఫస్ట్ Dates చూసేద్దామండి. Dates చూసిన తర్వాత ఫీజు ఎలా పే చేయాలి ఏంటి చెప్తానమాట.
ఇవి మనకి ఎంసెట్ నుంచి అఫీషియల్గా వచ్చిన Dates మాట అండి. ఈ నోటిఫికేషన్ మనకి జూలై 4వ తారీఖున వచ్చింది. ఈ పబ్లికేషన్ న్యూస్ పేపర్లోనైతే కనుక జూలై 5వ తారీఖున వచ్చిందండి. Registration cum payment of processing fee అయితే కనుక 7వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. జూలై 7ని స్టార్ట్ అయ్యి జూలై 16 వరకు కూడా మీకు పేమెంట్ అన్నది అవైలబుల్గా ఉంటుందన్నమాట అండి. పేమెంట్ కట్టుకోవచ్చు. అయితే ఆ పేమెంట్ కట్టుకునే వాళ్ళు ఎలా అంటే ర్యాంక్స్ వైజ్ అన్నమాట అండి. 1 నుంచి 50,000 వరకు, అలాగే 50,000 నుంచి లక్ష, లక్ష నుంచి అలాగమాట లక్ష అబోవ్ అలా ఇస్తారన్నమాట. సో ఇదైతే కనుక 7వ తారీఖున స్టార్ట్ అవుతుంది. 7వ తారీఖున పేమెంట్ అయితే కనుక మీరు కట్టాల్సి ఉంటుందన్నమాట అండి. ఫస్ట్ పేమెంట్ కట్టేటప్పుడు ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలంటో నేను చెప్తాను. అలాగే వెరిఫికేషన్ అప్లోడ్ సర్టిఫికేట్స్, ఈ వెరిఫికేషన్ అప్లోడ్ సర్టిఫికేట్స్ కూడా 7వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది, 17వ తారీఖు వరకు ఉంటుందన్నమాట. Web options ఎంట్రీ అయితే కనుక జూలై 10వ తారీఖు నుంచి 18వ తారీఖు వరకు అవైలబుల్గా ఉంటుంది. చేంజెస్ ఏమైనా చేసుకోవాలి వెబ్ ఆప్షన్స్లో అంటే కనుక జూలై 19వ తారీఖు అనమాట అండి. సీట్ అలాట్మెంట్లో జూలై 22వ తారీఖున అయితే కనుక మనకు వస్తుందన్నమాట అండి. అలాగే అలాట్మెంట్, జాయినింగ్స్, రిపోర్టింగ్ ఇవన్నీ కూడా జూలై 23వ తారీఖు నుంచి 26వ తారీఖు వరకు కంప్లీట్ చేస్తారు. Attending for classes at colleges August 4వ తారీఖు నుంచి మీకు క్లాసెస్ కూడా స్టార్ట్ అయిపోతాయంట. చూసారు కదండి, ఈ Dates అయితే కనుక నోట్ చేసుకోండి. Web options మొత్తం అన్నీ కూడా డీటెయిల్గా ఇచ్చేసారు. ఆగస్టు 4వ తారీఖు నుంచి మీకు అన్నీ కంప్లీట్ అయిపోతాయి అన్నమాట. కాలేజ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత సెకండ్ రౌండ్ అన్నది ఓపెన్ అవుతుంది అన్నమాట అండి. సో ఇది మాట అండి మనకి.
సరే, Dates చూస్తారు కదండి. ఇప్పుడు మనము ఫీజు అంటే ఏపీ ఎంసెట్కి 7వ తారీఖు నుంచి అని అన్నారు కదా, 7వ తారీఖు నుంచి మీకు ఫీజు అయితే కనుక ఆన్లైన్లో ఓపెన్ అవుతుందండి. ఉదయం 10 గంటలకని చెప్తారు, కంగారు పడకండి. 7వ తారీఖు ఉదయం 10 గంటలు అంటే 10 నుంచి 11 అలా పడుతుందన్నమాట. ఒక్కొక్కసారి సాయంత్రం పూట, ఒక్కొక్కసారి మధ్యాహ్నం పూట కూడా ఓపెన్ అవుతుంది. ఎందుకంటే లాస్ట్ ఏపీ పాలిసెట్కి అప్లై చేసిన వాళ్ళందరికీ కూడా అలాగే మధ్యాహ్నం పూట ఓపెన్ అయిందన్నమాట అండి. సో టెన్షన్ పడకండి. ఫస్ట్ ర్యాంక్ నుంచి 50,000 వరకు కూడా ఫస్ట్ అయితే కనుక మనకి ఫీజు పేమెంట్ అన్నది జరుగుతుంది అన్నమాట అండి. ఆ తర్వాత ఏంటంటే 50,000 నుంచి 1,00,000 ఫీజు పేమెంట్ చేసేటప్పుడు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే మీకు EAMCET hall ticket number, EAMCET rank card ఉండాలన్నమాట అండి మీ దగ్గర. అలాగే దాంతోపాటు మీ క్యాస్ట్, ఇన్కమ్. ఒకవేళ ఇన్కమ్ లేకపోతే కనుక మీ దగ్గర ఉన్న రేషన్ కార్డు పట్టుకొని వెళ్ళండి. మీ దగ్గర ఉన్న లేటెస్ట్ Meeseva కానీ సచివాలయంలో కానీ అప్లై చేసిన క్యాస్ట్ కానీ ఇన్కమ్ కానీ మీరు పట్టుకొని వెళ్ళండి. ఒకవేళ మీ దగ్గర అవి అంటే ఇన్కమ్ లేకపోతే కనుక దాని ప్లేస్లో రేషన్ కార్డు పెట్టొచ్చు మాట అండి. ఇవి మీరు ఫీజు కట్టేటప్పుడు తీసుకువెళ్ళవలసిన డాక్యుమెంట్స్ మాట అండి. మరి వెరిఫికేషన్కి వెళ్ళేటప్పుడు తీసుకువెళ్ళవలసిన డాక్యుమెంట్స్ ఏంటంటే మీరు స్టడీ సర్టిఫికేట్, 4th నుంచి 10th వరకు study certificate, 10th class TC, intermediate TC, Aadhaar card, ration card, caste, income, అలాగే ఇంటర్మీడియట్ హాల్ టికెట్, ఇంకా ఇంటర్మీడియట్ మీరు మార్క్స్ మేము మీకు వచ్చేస్తే కనుక అది, లేకపోతే ఆన్లైన్లో డౌన్లోడ్ చేసిందేనా. ఇంకా మీరేంటంటే EAMCET application, EAMCET hall ticket, EAMCET ఏమో ర్యాంక్ కార్డు, ఇవన్నీ కూడా ఒకటికి 3 సెటిల్ చేసుకోండి. దీంతోపాటు పాస్పోర్ట్ సైజ్ Photos కూడా మీ దగ్గర పెట్టుకోండి. అలాగే ఆన్లైన్లో ఫీజు పే చేస్తారు కదా, ఆ రిసిప్ట్ కూడా తీసుకొని జాగ్రత్త చేసుకోండి. ఎందుకంటే ఆన్లైన్లో ఫీజు పేమెంట్ చేసిన తర్వాత పేమెంట్ రిసిప్ట్ అనేది ఒకటి వస్తుంది. దాని తర్వాత మీకు అప్లికేషన్ ఫామ్ కూడా డౌన్లోడ్ అవుతుంది అన్నమాట అండి. సో ఈ రెండు కూడా దగ్గర ఉంచుకోవాలన్నమాట. ఇవన్నీ కలిపి ఒక సెట్ చేసుకోవాలి. అంటే దగ్గర దగ్గర 3 సెట్లు చేసుకొని మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది అన్నమాట అండి. చూసుకోండి, ఏ ఒక్కటి లేకపోయినా సరే మళ్ళీ మీరు ఇబ్బంది అవుతుంది. ఒకవేళ క్యాస్ట్ సర్టిఫికేట్ మీ దగ్గర లేదనుకోండి, క్యాస్ట్ సర్టిఫికేట్ అప్లై చేసినట్లుగా రిసిప్ట్ ఉంటుంది కదా, దాని ద్వారా కూడా మీకు టైం అన్నది ఇస్తారన్నమాట. Web options మీరు పెట్టుకునేటప్పుడు ఎలాగంటే మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత లాగిన్ ఐడి మీరు ఏ ఫోన్ నెంబర్ అయితే రిజిస్ట్రేషన్ అంటే ఎంసెట్కి అప్లై చేసేటప్పుడు ఏ ఫోన్ నెంబర్ అయితే ఇచ్చారో అదే ఫోన్ నెంబర్కి మీకు మెసేజ్ అయితే వస్తుందన్నమాట అండి. ఆ లాగిన్ ఐడి ద్వారా మీరు లాగిన్ అవ్వాల్సి ఉంటుందన్నమాట అండి. సో అందుకే మీరు ఈ డాక్యుమెంట్స్ అన్ని పట్టుకొని వెళ్ళండి. ముందుగా అయితే కనుక ఫీజు పేమెంట్ కట్టాలి. ఆ ఫీజు పేమెంట్ కట్టేటప్పుడు అయితే కనుక మీకు ఉండవలసింది caste, income, EAMCET hall ticket number, EAMCET rank, అంటే ర్యాంక్ కార్డు పట్టుకెళ్ళిపోతే సరిపోతుందన్నమాట అండి. ఇవన్నీ ఎవరి దగ్గర లేకపోతే డౌన్లోడ్ చేసుకొని రెడీగా పెట్టుకోనమాట. సో మరి ఇంకేదైనా కొత్త విషయాలు ఏమైనా తెలిస్తే కనుక మీకు వీడియో రూపంలో మీ ముందుకు వచ్చేస్తాను అనమాట. ఇవన్నీ వెరిఫికేషన్ అయిన తర్వాత మీరు చేయాల్సిన పని అయితే కనుక కాలేజీ లిస్ట్ ఎంసెట్లో చాలా ఉంటాయి కదండి. మీరు విశాఖపట్నం ఏ ఏ కాలేజీలు ఉన్నాయి, టాప్లో ఏమున్నాయి, మీకు ఏ ఏ గ్రూప్ కావాలన్నది మీరు ఒక పేపర్ మీద నీట్గా రాసుకోండి. అది రాసుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ పక్కన అంటే విజయనగరం పెట్టుకోవాలంటే విజయనగరంలో రాసుకోండి. అలాగే శ్రీకాకుళం పెట్టుకోవాలంటే ఫస్ట్ అంతా కూడా గవర్నమెంట్ కాలేజెస్ పెట్టుకోండి, ఆ తర్వాత ప్రైవేట్ కాలేజెస్ పెట్టుకోండి. గవర్నమెంట్ కాలేజెస్లోని మీరు ఏ గ్రూప్ అనుకుంటున్నారో ఆ గ్రూప్కి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వండి. ఆ తర్వాత మీకు ఆప్షనల్గా ఇంకేదైనా గ్రూప్ అనుకుంటే అది ఇవ్వండి. అలాగా మీరు నెంబరింగ్ సిస్టంలో ఇవ్వాలన్నమాట అండి. 1 2 3 4 ఫస్ట్ గవర్నమెంట్ కాలేజెస్, తర్వాత ప్రైవేట్ కాలేజెస్ పెట్టుకోండి. అవి ఇవి కలిపి అలా పెట్టుకోకండి. ఫస్ట్ గవర్నమెంట్ కాలేజెస్కే ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వండి, ఆ తర్వాత ప్రైవేట్ కాలేజెస్కి ఇవ్వండి అనమాట. సో మరి అలాగే ఫస్ట్ మీరుంటున్న డిస్టిక్లో వాటికి మాత్రమే ప్రయారిటీ ఇవ్వండి, ఆ తర్వాత పక్క డిస్టిక్లో ఇవ్వండి. మొదటే మీరు మీ డిస్టిక్ దాటి పక్క డిస్టిక్లో ఇచ్చేసారనుకోండి, అక్కడ మీకు వచ్చేసే అవకాశం ఉంటుందన్నమాట. దీనికైతే కనుక 2 రౌండ్స్ ఉంటాయన్నమాట అండి. ఎంసెట్లోని కౌన్సిలింగ్ అంటే వెబ్ ఆప్షన్స్కి 2 రౌండ్స్ ఉంటాయి. మూడో రౌండ్ చూసుకొని పెడతానని చెప్పారు, అది కన్ఫర్మ్ లేదన్నమాట అండి. సో పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. మీ హాల్ టికెట్ నెంబర్ కూడా కరెక్ట్గా వెయ్యండి అక్కడ. సో మరి 7వ తారీఖు నుంచి అయితే కనుక స్టార్ట్ అవుతుందని మనకు అఫీషియల్గా నోటిఫికేషన్ వస్తుందన్నమాట. మరి రెడీ అయిపోండి అందరూ కూడా. ఎంసెట్ రాసి ఇంజనీరింగ్ వాళ్ళకి మాట, ఇంజనీరింగ్ అయిన తర్వాత మెడికల్ వాళ్ళకి స్టార్ట్ అవుతుంది అన్నమాట అండి. సో మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఎంసెట్ పిల్లలందరికీ కూడా ఇది సెండ్ చేయండి.